హాయ్ అండి, ఈరోజు సండే. మేమైతే టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. అండ్ నైట్ వచ్చేళ్ళకి ఇంటికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా సరే సరే ఇలాగే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇప్పుడైతే మార్నింగ్ ఫైవ్ అవుతుంది, బయలుదేరుతున్నాము. త్రీకి లేసాము, ఇంకా బయలుదేరాలి. అందరం మా సిస్టర్స్ అందరం కలిసి వెళ్తున్నాం.
ఫ్యామిలీ చూడండి, మూవీ మీద వీడియో తీసి అవన్నీ పెడుతుంది. ఇవే.
మేమందరం అయితే బయలుదేరిపోయినాం. మేమైతే గుడి దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇక్కడైతే బోనాలు అలా పట్టుకు బోనాలు అవి పడతారు. మేము కూడా బోనం పట్టుకొని అయితే ఆ గుడి దగ్గరికి అయితే వచ్చాము. కాకపోతే అక్కడ బోనం పట్టేటప్పుడు అలాగైతే ఏం వీడియో తీయలేదు. ఫోన్ కార్లో ఉండడం వల్ల ఏం వీడియో అయితే తీయలేదు. అంతకు ముందు వీడియోస్ అన్నమాట ఇవి. ముందు వీడియోస్ అన్నీ తీసేసుకొని తర్వాత అయితే దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లో అయితే మునిగేసి వెళ్ళాలి. పొయ్యిలు కూడా ఉన్నాయి కదా, అదిగోండి అదే అనమాట గుడి. ఇక్కడ కొంతమంది అయితే బోనం పట్టుకొని ఇక్కడే అయితే వండుకుంటారు, లేదంటే కొంతమంది అయితే కనుక ఇంటికి తీసుకెళ్తారు. ఇదైతే కొండలలో డౌన్లో ఉంటుంది అనమాట. వీడు దగ్గర గంగమ్మ గుడి అనమాట. ఇది వెల్లుగల్ ప్రాజెక్టు. మేమైతే ఓన్లీ బోనం పట్టుకునేసి ఇంటి దగ్గరే పూరి అవి చేసుకొని వెళ్ళాము. అక్కడే తినేసేసి ప్రాజెక్టు అవంతా చూసుకొని ఇంటికి వెళ్ళామన్నమాట. ఇంటి దగ్గర తోటలో అయితే చేసుకున్నాం అన్నమాట చికెను అవి. మేమైతే ప్రాజెక్ట్ అయితే చూసుకునేసి మొత్తం అయితే చూసి బయలుదేరామన్నమాట ఇంటికి. దారిలో వెళ్తుండగా ఐస్ క్రీమ్ అయితే కనపడింది. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని తినేసేసి ఇంటికి పోయి డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా మామిడి తోట దగ్గరికి అయితే పోయి అక్కడే వంట అయితే స్టార్ట్ చేసేసాము. మార్నింగ్ గుడి దగ్గరే లెవెన్ పైన అయిపోయింది. ఇంటికి వచ్చే లెవెన్ ట్వెల్వ్ అయిపోయింది. ఇంటికి వచ్చి ఇంకా తోట దగ్గరికి వెళ్ళి అన్నం కూర అన్నీ చేసేలకే టూ అలాగ అయిపోయింది అన్నమాట. ఇంకైతే మేము తినేసేసి మేమైతే నాటుకోడి అండ్ నార్మల్ బాయిలర్ కోడి అయితే చేసుకున్నాము. కొద్దిసేపు తిన్న తర్వాత తోట దగ్గర అయితే కొద్దిసేపు అలా ఎంజాయ్ చేసేసి ఈవినింగ్ అయితే కనుక మా అత్త వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. ఇదే అనమాట మా మామిడి తోట. నెక్స్ట్ డే ఎలక్షన్స్ కాబట్టి మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.